Hi viewers, welcome to movie memes. మనకి పాన్ ఇండియా రేస్లో ఉన్న Top 4 యాక్టర్స్ వచ్చేసి prabhas అన్న కావచ్చు, ntr అన్న కావచ్చు, ramcharan అన్న కావచ్చు, allu arjun అన్న కావచ్చు. వీళ్ళు నలుగురు వచ్చేసి Top 4లో ఉన్నారు. అలాగే పాన్ ఇండియా రేస్లో కూడా అయితే ఉన్నారన్నమాట. సో మరి వీళ్ళ నలుగురిలో ఎవరు బెస్ట్, ఎవరికి ఎక్కువ సక్సెస్ రేట్ ఉంది, సో ఎవరితో CINEMA చేస్తే ఎక్కువ లాభాలు వస్తాయి అన్న దాని గురించి IMDb rating ప్రకారంగా మనం అయితే మాట్లాడుకుందాము. సో ఫస్ట్ వచ్చేసి మనం prabhas అన్న గురించి అయితే చూద్దాం. అండ్ అలాగే ఈ వీడియోలో ఏంటంటే నేను చెప్పేది రీసెంట్ టైమ్స్ సినిమాలు వచ్చాయి కదా, ఆ సినిమాలను దృష్టిలో పెట్టుకొని అయితే చేయట్లేదు అనమాట. సో 1000 కోట్ల లాభాల ఇవి కాదు. సో ఏ సినిమాలు ఆడాయి, ఏ సినిమాలు ఆడలేదు, సో యావరేజ్లు బిలో యావరేజ్లు కూడా పక్కనైతే పెట్టేస్తాం. ప్యూర్లీ IMDb అంటే హిట్ని మాత్రమే సక్సెస్ రేషియోలకు అయితే తీసుకుంటుందన్నమాట. సో ఈ నలుగురిలో ఎవరు గొప్ప, ఎవరికి మంచి సక్సెస్ రేషియో ఉంది, ఎవరితో CINEMA తీస్తే మంచిది అన్న దాని గురించి కూడా అయితే మనమైతే డిస్కషన్ అయితే చేద్దాం అన్నమాట. అండ్ అలాగే రీసెంట్ డేస్ కాదు, కెరీర్ మొత్తం చూద్దాం. ఓవరాల్ ఎన్ని సినిమాలు చేశారు, దాంట్లో ఎన్ని హిట్ అయ్యాయి, అండ్ అలాగే మనకి ఎంత సక్సెస్ రేట్ అయితే ఉందనేసి. సో prabhas అన్న చూసినట్లయితే కెరీర్ మొత్తంలో 23 సినిమాలు అయితే తీశాడనమాట. సో 23 సినిమాలకు గాను మనకి 8 సినిమాలు అయితే హిట్ అయితే అయ్యాయి. సలార్ ఈ లిస్ట్లో అయితే హిట్ లిస్ట్లో అయితే లేదనమాట. సలార్ అనేది అబోవ్ యావరేజ్లోకి అయితే వెళ్ళిపోయింది IMDb rating ప్రకారము. సో ఈ విధంగా కానీ చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి prabhas అన్న సక్సెస్ రేషియో 34.78% అయితే prabhas అన్నకి సక్సెస్ రేషియో అయితే ఉందన్నమాట. సో మిగతా హీరోలకి ఎంత ఉందని తెలుసుకునే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. మరి మీకు ఈ నలుగురిలో ఏ హీరో ఇష్టమో ఆ హీరో పేరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన ntr అన్న గురించి కానీ చూసినట్లయితే ఓవరాల్గా మనకి ntr అన్న లాస్ట్ CINEMA వచ్చేసి దేవరా పార్ట్ 1తో కలుపుకొని తన కెరీర్లో 30 సినిమాలు అయితే ఉన్నాయి. 30 సినిమాలకు కాను మన అన్న వచ్చేసి సక్సెస్ రేషియో ఎంత, యావరేజ్లు బిలో యావరేజ్లు తీసేస్తే ఈయన కెరీర్ మొత్తంలో హిట్లు కానీ చూసుకున్నట్లయితే 13 సినిమాలు అయితే హిట్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా సక్సెస్ రేషియో కానీ చూసినట్లయితే 43.34% మనకి సక్సెస్ రేషియో ntr అన్న ఖాతాలో అయితే ఉంది. సో ఇప్పుడు మనం వచ్చేసి allu arjun అన్న గురించి అయితే చూద్దాము. allu arjun అన్న మనకి లాస్ట్ CINEMA వచ్చేసి పుష్ప అన్నమాట. ఆ సినిమాతో పాటు కలుపుకొని మొత్తం 19 సినిమాలు అయితే తీశాడు. సో ఈ 19 సినిమాలో యావరేజ్లు బిలో యావరేజ్లు మొత్తం పక్కన పెట్టేసి IMDb rating ప్రకారం మనం హిట్ మూవీస్ తీసుకొని మనకి ఎన్ని హిట్ అయ్యాయి అన్న దాని గురించి కానీ చూసినట్లయితే 10 సినిమాలు బ్లాక్ బస్టర్ అయితే ఉన్నాయన్నమాట. సో మనకి సక్సెస్ రేషియో కానీ చూసుకున్నట్లయితే 52.63% అనేది సక్సెస్ రేషియో మన allu arjun అన్నకైతే ఉంది. సో ఈ ముగ్గురు హీరోలో మీ ఫేవరెట్ హీరో ఎవరో కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ ramcharan అన్న.
ఫ్యాన్స్ ఎవరైతే ఉంటే వెయిట్ అయితే చేయండి. ramcharan అన్న గురించి ఇప్పుడైతే చెప్తాను. సో ఇప్పుడు ramcharan అన్న మనకి వీళ్ళందరికంటేను కెరీర్లో తక్కువ సినిమాలు అయితే చేశాడు. సో మనకి ఓవరాల్గా తన కెరీర్లో 14 సినిమాలు అయితే ramcharan అన్న అయితే చేశాడనమాట. సో ఈ 14 సినిమాల్లో గాను యావరేజ్లు, బిలో యావరేజ్లు, ధృవ కూడా మనకి అబో యావరేజ్ లక్కులు అయితే వెళ్ళిపోతుంది IMDb ప్రకారము. సో మిగతా హిట్ మూవీస్ కానీ కౌంట్ చేస్తే 7 అయితే ఉన్నాయన్నమాట. 14లో 7 సినిమాలు హిట్, సక్సెస్ రేషియో 50% అయితే ఉంది. సో 50% సక్సెస్ రేషియోతో ramcharan అయితే ఉన్నాడనమాట. సో ఇప్పుడు ఈ నలుగురు హీరోలు కానీ చూసుకున్నట్లయితే తన వాళ్ళ కెరీర్ మొత్తంలో వచ్చేసి హయ్యెస్ట్ సక్సెస్ రేషియో మనకి allu arjun అన్నకైతే ఉంది. ఆ తర్వాత ramcharan అయితే ఉన్నాడు, ఆ తర్వాత ntr అన్న అయితే ఉన్నాడు, ఆ తర్వాత లీస్ట్లో మన prabhas అన్న అయితే ఉన్నాడు అనమాట. సో ఈ నలుగురిలో ఏ హీరో మీ ఫేవరెటో అండ్ అలాగే ఏ సినిమా మీకు మంచిగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఖచ్చితంగా ఒక యాక్టర్కి అనేది సక్సెస్ రేషియో అనేది మంచిగా అయితే ఉండాలన్నమాట. సో సక్సెస్ని మెయింటైన్ చేస్తూ మనం హిట్లు కానీ కొట్టుకుంటూ పోతే మనం వేరే లెవెల్కి అయితే వెళ్తామన్నమాట. సో ఈ నలుగురు కూడా పాన్ ఇండియా రేస్లో ఉన్నారు, ఒకరికి ఒకరు పోటీగా అయితే ఉన్నారు, ఒకరికి మించి ఒకరు అయితే మంచి సక్సెస్ని అయితే అందుకుంటూ వెళ్తూ ఉన్నారనమాట. సో వీళ్ళ నలుగురు కూడా వీళ్ళ కెరీర్లో బెస్ట్ అయితే ఇవ్వాలి, టాలీవుడ్ని బెస్ట్లో అయితే ఉంచాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇప్పుడు చెప్పండి, ఈ నలుగురిలో మీరు ఎవరు గొప్ప అనుకుంటున్నారో మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.